ఈ ఆధ్యాత్మిక విద్యలో జీవునకు ఈశ్వరునికి ఆకర్షణం ఏర్పడుటను శృంగారమందురు. ఇద్దరు జీవుల నడుమ ఆకర్షణం ఏర్పడినను ఇద్దరిలో దైవానుభూతి కలిగినప్పుడు గాని ఒక్కటి కూడా సంభవింపదు. అంటే లోకంలో భార్యాభర్త అనుకున్న వాళ్ళల్లో కూడా ఇద్దరిలో గనక దైవానుభూతే కలగటం అనేది జరిగితేనే నిజంగా వాళ్ళు ఏకత్వం చెందినట్లు లెక్క అని చెబుతున్నారు. మనం జాగ్రత్తగా చదువుకోకపోతే మా ఇద్దరిది ఒకటే అభిరుచులండి, టేస్ట్లు కలిసినాయి అందుకే పెళ్లి చేసుకున్నాం అనుకోవచ్చు. ఈ టేస్ట్ల గురించి చెప్పలే, అక్కడ దైవానుభూతి, ఆ అనుభూతి గురించి చెప్పారు. శారదామాత రామకృష్ణ పరమహంసల మధ్య భౌతికమైనటువంటి సంబంధం అసలు లేదు. ఇంకా పెళ్ళి ఏంటండి అనిపిస్తుంది. ఆయన ఆవిడ్నే కూర్చోబెట్టి అప్పటిదాకా ఆయన ఎవరినైతే ఉపాసించాడో అమ్మవారిని, ఆ అమ్మవారే ఈ రూపంలో ఉంది అని చెప్పి ఆవిడకే పూజ చేశాడు. పూజ చేసి నా సమస్త సాధనలు నేను చేసినవన్నీ కూడా సమర్పిస్తున్నానని సమర్పించి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆవిడ శుభ్రంగా స్వీకరించి, స్వీకరించగలిగిన శక్తి అంటే వాళ్ళిద్దరూ వేరు కాదు.